ఇప్పుడు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అన్నమాట. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, ఇప్పటికే చాలామంది అంటే మంచి నాలెడ్జ్ ఉండి ఉన్న వాళ్ళు గురుకులాల పేరుతోటి వెళ్ళిపోయింది.
సార్ జాబ్ దాసరి శ్రీనివాస్ సార్ మీ మీకు
కొంతమంది గ్రూప్స్, గ్రూప్ వన్ కానీ ఎస్ఐ కానిస్టేబుల్ అటు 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 వెళ్ళిపోయింది. దాంతోపాటు మిగతా జాబ్లకు అందరికి వెళ్ళిపోయింది. నిజానికి పోయినసారి ఇంగ్లీష్ మీద ఏమాత్రం అవగాహన లేని వాళ్ళకి మాత్రమే గురుకులాలు రాలేదు. నైంటీ నైన్ పర్సెంట్ గురుకులాలు వెళ్ళిపోయింది. సో నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే మనకు ఇంకా పోటీ కొద్దిగా తగ్గింది. అంతో కొంత పోటీ ఉన్నారంటే మొన్న డిఎస్సీలో కూడా వెళ్ళిపోయింది. సో ఇప్పుడు రాబోయే డిఎస్సీలో పోటీ లేరు అన్నేనా అన్నా, కానీ పోటీ ఏమైపోయింది, తగ్గిపోయింది.
తగ్గింది.
సో అది మనకు ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. రెండో విషయం ఏంటంటే ఈసారి మీరు అందరు ఎడ్జిటా స్కూల్ అసిస్టెంటా?
H
ఎడ్జిటి. ఒకటి ఈసారి ఏంటంటే మీ అందరికీ తెలుసు బీఈడి వాళ్ళకు ఎడ్జిటి ఛాన్స్ లేదు.
H
అది కూడా ఒక రకంగా ఎడ్జిటి వాళ్ళకు వరమే, ఒక వరం. కానీ ఒక మైనస్ కూడా ఉన్నది.
మస్తు మంది ఒకటి సార్.
మైనస్ ఏం తెలుసా, బీఈడి వేసిన దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిఈడి కూడా వేసింది.
దాంట్లో వాళ్ళు చేసిన చేసింది
ఉన్నారా నాతోటి? అర్థమవుతుందా నేను ఏం మాట్లాడుతున్నాను? డి అర్థమైందా? బీఈడి వేసిన వాళ్ళు కారణాలు ఏదన్నా ఉండని ఒక ఫిఫ్టీ పర్సెంట్ డిఈడి కూడా వేసిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్.
అన్ని పెట్టిన సార్ నేను.
అదొకటి. రెండవది ఏంటంటే ఒక దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మందికి టెట్లో అందరికీ వన్ ట్వంటీ ఎబో ఉన్నాయి.
కరెక్ట్ వన్ ఇయర్
అది కూడా మీకు మైనస్.
వన్ ఇయర్ అక్టోబర్లో కరెక్ట్ వన్ ఇయర్.
అంటే మైనస్ అంటే మిమ్మల్ని భయపడతలేను, గుడ్డిగా ఉద్యోగం రాదు అని చెప్తున్నాను నేను.
మంచి దావత్ బయట మట్టి కావద్దని
ఊరికే కష్టపడకుండా రేపు అందరు వెళ్ళిపోయింది అలా మేమే మిగిలేమని ఒక పిచ్చి అభిప్రాయంలో మీరు ఉండకండి.
ఈసారి
ఈడు ఉన్నోళ్ళే కాదు, లేనోళ్ళు చాలామంది ఉన్నారు. ఒకటి ఇంకా అంటే జనరల్గా చెప్తున్నా. ఇంకా ప్లస్ పాయింట్స్ ఏంటంటే జనరల్గా ఇంతకుముందు మనకు ఏజెన్సీ అని ఉంటుండే. సరే ఇప్పుడు కారణాలు ఏదైనా ఏజెన్సీ లేదు ఒకటి.
లేదు.
ఇంకొకటి ఇంకొక అదృష్టం ఏంటంటే జిల్లాలు చిన్నయ్యాయి. ఒకప్పుడు ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ అంటే మన రోగాలు తిరుగుతుండే కొద్దిగా పచ్చిగా మాట్లాడితే, ఎందుకంటే నిర్మల్, ఆదిలాబాద్, ఆసిఫాబాద్.
పంపించిన సార్.
సో ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, పరిధి తగ్గింది.
లేదు.
అర్థమవుతుందా?
మళ్ళా ఆటో కూడా
చాలా మంది వెళ్ళిపోయిండ్రు. అర్థమవుతుందా? సో పోటీ తక్కువ.
ఇంకో సార్ సార్ ఆటో అంటే సార్ మనకైతే
మళ్ళీ ఈ ప్రపంచం కింద మీదైనా డిఎస్సి ఎగ్జామ్ అయితే పెడతాడు, మనం చూస్తున్నాం ఇప్పుడు. ఎందుకంటే గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనం డిఎస్సి వద్దు వద్దని ఎంత నెత్తి కొద్దుకొని రక్తాలు కారినా ఎగ్జామ్ పెట్టిండు, రిజల్ట్ వచ్చింది, మన కళ్ళ ముందట వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు.
సార్ మీకు సంబంధించిన మళ్ళీ అంత దూరం ఆటో దగ్గర అంటే ఒక మంది ఉంటారు మంది.
నిజానికి మనతోటి నిన్నటి మొన్నటి వరకు ఉండి వాళ్ళు ఉద్యోగం వచ్చి మనకు రాకపోతే ఆ మాటలు అది అసలు ఆ బాధ మాటలల్లా చెప్పలేము.
అదే అంటే
చెప్పలేము.
ఎవరైనా ఇప్పుడు మనిషి నైజం పై నాకు రాకుంటే నా పక్కోడు కూడా రావద్దు అనుకుంటాడు. అంటే అఫ్కోర్స్ అది తప్పంటే తప్పే, కానీ కోరుకుంటాం. ఇప్పుడు పల్లెటూళ్ళలో కూడా దానికి వచ్చింది నీకు రాలేదు, వాడికి వచ్చింది నీకు రాలేదు. ఈ జాబ్ రాకన బాధ కన్నా వీళ్ళ బాధనే మనల్ని వెంటాడి వేటాడి మనల్ని మానసికంగా తీస్తారు. తెలుసుగా పల్లెటూళ్ళల్లో అంతవరం చేసింది ఏమొచ్చింది దానికి ఇట్లా అంటారు.
అన్నీ
ఎందుకు వచ్చిందా రాలేదా అనేది మనకు తెలుసు, సమాజానికి తెలియదు.
నేను పంపించిన ఒకటి పంపించిన నేను
నువ్వు మనం ఏదైనా చెప్తే సానుభూతి రాని వాళ్ళు అందరు ఇదే డైలాగులు కొడతారు, అని సానుభూతి మనకు ఇంకా సానుభూతి ఒకటే, జాబ్ వచ్చిందా రాలేదా, నువ్వు రిజర్వేషన్ ఇవన్నీ అనవసరం, జాబ్ వచ్చిందా రాలేదా. కాబట్టి నేనేమంటున్నానంటే టైం వృధా చేసుకోకండి, బ్రహ్మాండంగా చదవండి. డిఎస్సి హండ్రెడ్ పర్సెంట్ నాలుగు రోజుల ముందు వెనుక hundred to two hundred percent ఉద్యోగం ఉంటుంది. ఆ ఎగ్జామ్ పెడతారు, tet కూడా సీరియస్గా ప్రిపేర్ చేయండి, ప్రిపేర్ చేయండి. ఏవి చదువుతున్నారు? నేనేమంటానంటే పర్సనల్గా చెప్పాలంటే స్కూల్ బుక్స్ is important అమ్మా. అవే భగవద్గీత, అవే ఖురాన్, అవే బైబిల్, అన్నీ అవే. స్కూల్ బుక్స్తో పాటు అప్పుడప్పుడు ప్రైవేట్ పబ్లికేషన్స్ కూడా చదవాలి. ఎందుకంటే మనకు స్కూల్ బుక్స్ అనేది చాలా అథెంటిక్.
సత్ అవును.
చదువుతున్నారా? రోజుకి ఎన్ని గంటలు చదువుతున్నారు? ఏమో ముఖాలని చెప్తే ఒక్క ముఖం మాడిపోయినట్టు కొడతలేదు, చదివి చదివి ఇట్లా చిన్నగా అయినట్టు ఒక్క ముఖం కొడతలేదు నాకు.
Three to four.
నేనేమంటున్నంటే చదవండి, ఇంకా మించుకోలేదు, ఎందుకంటే సమయం లేదమ్మా. సమయం ఉంది కానీ చదివేది కూడా బాగుంది.
ఉం- ఎక్కువుంది.
మీ అందరికీ తెలుసు ఉద్యోగం అనేది ఐదు మార్కులతో పది మార్కులతో పోయేది కాదు, ఇది point
Point
Point one.
point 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 పోతుంది. మళ్ళా ఏమైతుందో తెలుసా, రోజులు గడిచిన కొద్దీ మన పరిస్థితులు మారిపోతాయమ్మా. మీరు ఇప్పుడు ఇంత స్వేచ్ఛగా మీరు కూర్చున్నారు, నెక్స్ట్ ఇయర్కి వచ్చేసరికి ఇంత స్వేచ్ఛగా ఉండకపోవచ్చు. ఇప్పుడు మన జీవితం పూర్తిగా మన చేతిలో లేదు, మనల్ని ఎంతో మంది ప్రభావితం చేసిన వాళ్ళు ఉన్నారు. సో అవన్నీ ఇంపాక్ట్ మన మీద పడతాయి. మళ్ళీ ఇది చదువు అనేది మనసుకు సంబంధించింది. ఇది నీ మనసు బాగాలేదనుకో మన కాడికి వెళ్ళి అర్థమవుతుంది. మన ఇంట్లో ఇప్పుడు పరిస్థితులు నువ్వు గంజు సప్పుడు అయినా కానీ నువ్వు పుస్తకం పక్కకెట్టి లోపలికి పోయి కూడా పడుతుంది. ఆ గంజులు కావాలని కూడా అవుతాయి, అంటే రకరకాల రీజన్స్. కాబట్టి నేనేమంటుందంటే అన్నిటికీ పక్కకెట్టి నిబద్ధతతో చదవండమ్మా. Hundred to two hundred percent ఉద్యోగం వస్తుంది. రాదు నా అదృష్టం మంచిగా లేదు అనేది తప్పు మాట నమ్మ. అదృష్టాన్ని నమ్ముకోకండి, దేన్ని నమ్ముకోండి?
చదవ.
హార్డ్ వర్క్ నమ్ముకోండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నంటే ఇంకొక విషయం కూడా చెప్తా, మిమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టా. ఆ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రెండు రకాలు ఉంటాయమ్మా. ఒకటి ఆబ్జెక్టివ్ విధానం ఉంటుంది, ఇంకొకటి డిస్క్రిప్టివ్ విధానం ఉంటుంది. కొన్ని ఎగ్జామ్లు రెండు విధానాలలో ఉంటాయి. For example group one prelims ఏమో ఆబ్జెక్టివ్ ఉంటుంది, మెయిన్స్ ఏమో డిస్క్రిప్టివ్ అంటే రాసుడు.
హ్మ్.
కానీ మరి మీరు రాసే tet కానీ డిఎస్సి కానీ లేదా గ్రూప్ టూ కానీ ఇవన్నీ కూడా ఆబ్జెక్టివ్ విధానం. ఇందులో ఒక వరం ఏం తెలుసా, నిజంగా మన ఎగ్జామ్ ఖాళీలను పూరించండి అన్నాడు అనుకో, మన బతుకంతా ఖాళీ అవుతుంది. మన కాడికెళ్ళి కాదు అవి మన నెత్తిలో మనం మంచిగా ఉంటాయి, ఖరాబ్ అయినాయి. సో మన ఎగ్జామ్ అయింది ఖాళీలను పూరించండి కాదు, మల్టిపుల్ చాయిస్.
Multiple choice.
ఇందులో ఒక పెద్ద వరం ఏం తెలుసా, గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు.
పెడితే చాలు.
ఉన్నారా నాతో?
ఉన్నాం.
ఏమని మునిగినా
<laughs> ఆ!
ఏమన్నా నేను?
గుర్తుపడుకోవాల్సిన అవసరం లేదు.
గుర్తుంచుకోవాల్సిన అవసరం లేదు, గుర్తు పడితే చాలు.
గుర్తుపడితే చాలు.
కానీ ఎప్పుడు గుర్తుపడతావు?
చదివినప్పుడు.
చదవాలా. వాడు ఏం చేస్తాడు తెలుసా, ప్రతి ప్రశ్నను ప్రతి ఆప్షన్ని మనల్ని బింగి చేయాలని చూస్తాడు. అంటే దొడ్డు భాషలో అంటే I mean confuse చేయాలని చూస్తాడు. నువ్వు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవుతావు తెలుసా, నీకు అవగాహన లేనప్పుడు కన్ఫ్యూజ్ అవుతావు. నువ్వు చదివేటప్పుడు ఆప్షన్ ఉండయి, కానీ వాడు ఆప్షన్ ఇస్తాడు. నువ్వు చదువుకున్న ఆప్షన్స్ వేరా, వాడిచ్చే ఆప్షన్ వేరా. వాడు ప్రతిదీ మనల్ని బింగి చేయాలని చూస్తాడు. మనం ఏం చేయాలా, ఆన్ని బింగి చేసి ఉండాలి, ఆన్ని అంటే ఎగ్జామినర్ మీ బింగి చేసి వచ్చారు, I mean exam తయారు చేసే వ్యక్తిని. ఎప్పుడు ఇది సాధ్యం? మీరు ప్రతి దాని మీద అవగాహన.
చదివిన అవగాహన.
ఇంకొక విషయం చెప్పాలి, మీరు మీరు ప్రతి ప్రశ్నని ఆలోచిస్తున్నారంటే మీరు పర్ఫెక్ట్ చేయాలని చదవలేరమ్మా. అర్థమైందా? నాతోటి ఉన్నారా?
Yes sir.
ప్రతి ప్రశ్నని మీరు ఆలోచించుకుంటూ ఆన్సర్ పెడుతున్నారంటే you are not fit, you are unfit. ఎందుకు తెలుసా? అలా ఆలోచించాల్సి పెట్టాల్సిన ప్రశ్నలు ఎన్నో ఉంటాయి. ఉన్నారా నాతోటి? కొన్ని ప్రశ్నలు నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఇప్పుడు ఎన్ని మార్కులు ఉంటాయి? ఎనభై ఉంటాయి ప్రశ్నలు? వన్ సిక్స్టీ మునిగి One sixty అంటే మన రోగం తిరిగినట్టే.
One one fifty. One sixty. One fifty.
Okay right. నేనేమంటున్నానంటే ఈ వన్ ఫిఫ్టీలో ఒక ఎయిటీ నుంచి హండ్రెడ్, దాదాపు ఒక ఎయిటీ అన్నాం. ఇక మీ మొక్కలను చూస్తే నాకు బాధ అనిపించి నేనే తక్కువ చేసిన. అవన్నా డైరెక్ట్ పెట్టేటట్టు ఉండాలి. నేను ఎందుకు ఈ మాట అన్నా తెలుసా? నువ్వు ప్రతి ప్రశ్నని ఆలోచిస్తూ పెట్టితే నీ పరిస్థితి లాస్ట్కి ఏం తెలుసా? నీకు వచ్చిన పెట్టే సమయం కూడా రాక నువ్వు బయటకు వస్తావు. ఆ దుస్థితి మనకు ఉండకూడదు అంటున్నా. వచ్చిన డైరెక్ట్ పెట్టి రాని వాటికి మన నెత్తిని ఏం చేద్దాం?
మేము వినియోగించుకు ఉన్నాం.
వినియోగించుకుందాం. ఉన్నారా నాతో? ఏమని మునిగిన?
వినియోగించుకుందాం.
వచ్చిన ప్రశ్నని డైరెక్ట్ పెట్టి రాని ప్రశ్నలకు మనం ఏం చేద్దాం?
బ్రెయిన్ని వినియోగించు.
ఆలోచిద్దాం. నువ్వు ప్రతి ప్రశ్నను ఆలోచిస్తున్నావంటే నువ్వు Perfect కానట్టు.
You are not fit.
ఉన్నారా నాతో? రైట్.
ఉన్నాం సార్.
రెండో విషయం ఏంటంటే చాలా మంది చేస్తే పొరపాటు ఏంటంటే ఒక పిసా మునిగింది. ఏం పిసా? ప్రతి ప్రశ్నని ఖచ్చితంగా ఇది అయినాకనే నేను రెండో దానికి పోతానే అని ఒక పిచ్చి భ్రమలు ఉండకండి. నువ్వు మ్యాథమెటిక్స్ ఉంది, నీకు రానే రాదు, నేర్కపోతే లెక్కనే రాదు, నువ్వు దాన్ని ఎంతసేపు దాన్ని అడుగుకుంటుంటావు? రాలేదా ఇర్సవెట్, రెండో దానికో రాలేదా ఇర్సవెట్. నేను ఎందుకు ఈ మాట అంటున్నా తెలుసా? నువ్వు ఒక్కదాన్నే ఆలోచించుకుంటున్నావు అనుకో, ఒకటి రాలేదు, రెండవది నువ్వు రాలేదు, మూడవది రాలేదు, లాస్ట్కి మీ పరిస్థితి ఏం తెలుసా? నాలుగవది వచ్చినా మీకు రాదు. అప్పటికే మీ నెత్తి తిరుగుతుంది, నాకు కిస్మత్ ఏమేం చేయలేదు, ఏది అత్తలేదు. అర్థమైందా? అర్థమైందా? ఇంకా ఆ ఇంట్లో పడ్డ నుంచి ఆ ఇంట్లో మర్చిపోయినా ఇటువంటి ఆలోచన ఏదే పెట్టుకోకండి. అర్థమైందా? నా ఉద్దేశం మీకు అర్థమవుతుందమ్మా? నేననేది నేనేం రాలేదా ఇట్స్ సెవెన్, రాలేదా it's seven. First ఏం చేయండి?
వచ్చింది పెట్టాలి.
వచ్చిందాన్ని నీ కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగిపోతుంది. ఒకటి వచ్చింది, రెండవది వచ్చింది, మూడోది, అప్పటికే నీకు సగం ఏ ఉద్యోగం వచ్చినట్టే. ఇక అబ్బా, ఆ కాన్ఫిడెంట్ నేను ఏం చేస్తా తెలుసా? నీ పాత ఆలోచన అంతా బయటకు తీస్తుంది. ఆటోమేటిక్గా మీకు ఎప్పుడు అదింది కూడా ఏమవుతుంది? గుర్తొస్తుంది. కాబట్టి డిసప్పాయింటెడ్ కాకుండా అది చేయండి. అర్థమవుతుందా? సో ఇది గోల్డెన్ ఆపర్చునిటీ అమ్మా. ఎవరిని నిందించాల్సిన అవసరం లేదు, అదృష్టాన్ని అవసరం లేదు. ఎవరు ఎవరికి మనం కష్టపడాలా, మన జీవితాన్ని మార్చుకుందామా. ఒక్కరికి ఉద్యోగం వస్తే మూడు తరాలు మారుతాయమ్మా. అమ్మా నాన్న స్థిరపడతారు, మనము స్థిరపడతాం, రేపు మన పిల్లలు స్థిరపడతారు.
ఉన్నారా నాతో? వాటిని కూడా ఇప్పుడు నేనేమంటే మనం ఎందుకు ఏసీలలో ఉండకూడదు, మనం ఎందుకు పెద్ద పెద్ద బిల్డింగ్లలో ఉండకూడదు, మనం ఎందుకు కార్లలో తిరగకూడదు, మన పిల్లల్ని ఎందుకు ఉన్నతంగా చదివించుకోకూడదు? ఇవన్నీ దేని ద్వారా అయితే మంచి ఉద్యోగం ద్వారా.
ఉద్యోగం.
ప్రైవేట్లో బతకగలుగుతామచ్చు, రెక్కల కష్టం, ఇలా రెక్కలు ఉన్నాయి ఎగురుతున్నాం భయ్, రేపు ఏమన్నా అయినా రోజు. కానీ గవర్నమెంట్ అనేది ఏంటి? లైఫ్ లాంగ్ సెక్యూరిటీ, సమాజంలో గౌరవం, దానికి ఉండే క్రెడిబిలిటీ మనం అందరం అనుభవించి ఉంటాం, మన అన్నయ్యలకు తెలిసిన వాళ్ళకి వస్తాయి. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకండి. రెండో విషయం నేనేం చెప్తా అంటే, ఎప్పుడు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్ ఒకసారి చెప్పిన దాంతోటో ఒక పుస్తకం నుండో వంద ఎప్పుడు రావు. ఉన్నారా నాతో? అప్పుడు నేనేమంటా అంటే సార్ చెప్పింది పుస్తకంలో ఉన్నది, మనం కొంత సమాచారాన్ని సేకరించుకుని చదవాలి. ఇప్పుడు ఇది ఉందమ్మా, ఇది ప్రగతి వాళ్ళది ఉంది, దీని నుంచి అన్ని ప్రశ్నలు అయితే దీన్ని బట్టి పడతావు కదా నువ్వు, అర్థమైందో లేదు?
అర్థమైంది.
ఎప్పుడు రావు. మీది ఏదైనా ఒక దారిని నడిపించడానికే. ఇంకా దేన్ని నమ్ముకోవాలంటే టెక్స్ట్ బుక్ నమ్ముకోవాలి. ఉన్నారా నాతో? నేను ఇప్పుడు దీన్ని అంటున్నా, ఇదే ప్రామాణికం కాదని, కానీ ఒక టెక్స్ట్ బుక్నే ప్రామాణికం కాదని నేను అన్నా, అది ప్రామాణికం టెక్స్ట్ బుక్. మళ్ళీ అది కూడా ఎట్లా తెలుసా, లైన్ టు లైన్ చదవాలి. మనది ఎట్లా మునుగుతుంది తెలుసా, మన చదువు చెప్తున్నా, జనరల్గా చెప్తున్నాను దొడ్డు భాషలో, ఇట్లా చదువుకుంటే చదువుకుంటే టక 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 పోతాం. మీరు అబ్జర్వ్ చేయండి, మొత్తం చదివి స్కూల్ బుక్స్ చెప్తున్నా, నువ్వు వెనుకకు ఖాళీలను పూరించండి, నువ్వు మళ్ళీ పేజీ ఇటు తిప్పకుండా మీరు మొత్తం ఖాళీలను పూరిస్తే నన్ను అడగండి, పూరించండి అన్న. ఎందుకు పూరించండి తెలుసా, మనకు రావు. మళ్ళీ మీరు ఆన్సర్ పెట్టాలంటే ఏం చేయాలా, మళ్ళీ మనం చదివేటప్పుడు ఏం తెలుసా, టక టక చదువుకుంటా పోతాం.
మళ్ళీ
అది అడిగేసరికి అబ్బా ఇది ఏడ రాలేదేమే, వచ్చింది నువ్వు తెలలేదు నీకు, అది అన్నమే మునిగింది.